ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి సొంతిల్లు కొనాలి అని ఉంటుంది. సొంతిల్లు కొనాలి అంటే అన్నీ అయినట్టే అయ్యి మిస్ అయిపోతుంది. ఎంతోమంది చెప్తూ ఉంటారు నా దగ్గరకు వచ్చి, గురూజీ మా దగ్గర అమౌంట్ ఉంది, మాకు సివిల్ స్కోర్ బాగుంది, అంతా బాగుంది, కానీ ఎన్ని ఇల్లు చూసినా మాకు కుదరట్లేదు, ఎందుకు అలా ఉంటుంది అంటారు. దానికి ఖచ్చితంగా శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. మీకు తెలుసు, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. ఎవరైతే ఇల్లు కొనాలి అనే సంకల్ప బలం మీకు గట్టిగా ఉందో, ఎవరైతే ఇల్లు కొందాం అనుకునే టైం అయిపోతుందో వాళ్ళకి శివ పురాణంలో నుంచి నేను చెప్పే ఈ యొక్క చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే సిక్స్ మంత్స్ లోపల మీకు సొంత ఇల్లు వచ్చేస్తుంది. అందులో మీకు ఎలాంటి సందేహము వలదు సుమా. దానికి సంబంధించింది ఏంటంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఒక చిన్నపాటి స్ఫటికలింగం. అది మన బొటన్ వేల్లో అంగుష్టంలో ఉండే ఒక ఇంచి అంత మాత్రమే ఉండాలి. దాని ఎదురుగా ఒక స్ఫటికలింగం చిన్నది ఉండాలి సుమా, అంతకన్నా పెద్దది ఉండకూడదు. అయితే ఒక చిన్న స్ఫటికలింగం నంది తెచ్చుకొని ఓ చిన్న పళ్ళెంలో పెట్టుకోవాలి. దానితో పాటు మనకు ఒక రాగి పాత్ర, అంటే రాగి చెంబు ఒకటి కావాలి. మనం సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇస్తూ ఉంటాం కదా, అలాంటి రాగి చెంబు ఒకటి. దానితో పాటు ముఖ్యంగా మనకు కావాల్సింది ఒక చిన్న గోల్డ్ కాయిన్. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు శివుడికి మనం బంగారు నీళ్లతో అభిషేకం చేస్తాం. అనగా ఓ రాగి పాత్రలో చిన్న గోల్డ్ కాయిన్ వేసి దాంతో అభిషేకం చేయడమే బంగారు నీళ్లతో అభిషేకం. కనుక మీకు కావలసింది ఓ చిన్న రాగి పాత్ర, ఒక చిన్న కాయిన్. అది వన్ గ్రామా, హాఫ్ గ్రామా, టెన్ మిల్లియా, ట్వంటీ మిల్లియా, మీ ఇష్టం. ఓ చిన్నపాటి పెసర గింజంతైనా ఉండొచ్చు, ఓ మిరియాలు గింజంతైనా ఉండొచ్చు. కానీ ఇది ఏ దానికి వాడకూడదు. ఈ కాయిన్ మనం ఫ్రెష్గా కొని తెచ్చుకోవాలి. లేదు మన దగ్గర ఏదైనా ఇంట్లో గోల్డ్ ఉంటే దాన్ని కరిగించి ఓసారి తులసి నీళ్ళలో వేసి తీసిన తర్వాత దానికి వాడుకోవచ్చు. అయితే ప్రతి సోమవారం, ప్రతి శుక్రవారం ఈ రెండు రోజులు మాత్రమే మనం ఈ పూజ చేయాలి. మనకి ఏమేం కావాలి? ఓ స్ఫటికలింగము, ఓ నందీశ్వరుడు, ఓ చిన్న పళ్ళెంలో పెట్టి ఓ రాగి పాత్ర, ఆ రాగి పాత్రలో ఓ చిన్న గోల్డ్ కాయిన్ ఒకటి, ఓ చిన్న పసుపు కొమ్ము, ఓ తమలపాకు ఆ రాగి పాత్రలో పెట్టాలి. ఇవి మూడు చాలా ఇంపార్టెంట్. ఓ రాగి పాత్రలో మనం ఎంగిల్ చేయకుండా ఉండే వాటర్, అందులో కొంచెం గంగాజలం వేస్తే ఇంకా అద్భుత.
ఓ చిన్న గోల్డ్ కాయిన్, ఓ చిన్న పసుపు కొమ్ము, పసుపు కొమ్ము దాంతోపాటు ఓ తమలపాకు పెట్టి మీరు మీ జీవిత భాగస్వామి వీలున్నంత వరకు భార్యాభర్తలు ఈ శివుడికి ఈ బంగారు నీళ్లతో అభిషేకం చేయడానికి భార్యాభర్తలు కలిసి చేస్తే చాలా మంచిది. కనుక మనం ఓ రాగి పాత్రలో ఇవి మూడు గోల్డ్ కాయిను, పసుపు కొమ్ము, తమలపాకు మూడు వేసి అందులో గంగాజలం పోసి శివుడికి స్ఫటికలింగానికి మనం అభిషేకం చేస్తే అలా తొమ్మిది లేదా ఐదు వారాలు చేయాలి. ఇలా మీరు తొమ్మిది వారాలు లేదా ఐదు వారాలు మీ పూజ అయిపోయిన తర్వాత ఈ గోల్డ్ కాయిన్ పోతే పసుపు కొమ్ము అయితే ప్రతిరోజు మనం పూజలో వేసి తీసేసింది దానికి దారం కట్టి మీ చేతికి కట్టుకోవచ్చు, కొద్దిగా పసుపు పెట్టి, లేదంటే వాటర్లో వేసేయచ్చు, లేదంటే తులసి మొక్కలో వేసేయచ్చు. తమలపాకు దేవుడి దగ్గర పెట్టచ్చు. ఈ కాయిన్ మాత్రం జాగ్రత్తగా తీసి దేవుడి దగ్గరే పెట్టాలి. ఇలా ఐదు లేదా తొమ్మిది వారాలు చేస్తే మీకు ఖచ్చితంగా సొంతిల్లు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. ఇలా నేను ఎంతో మందికి చెప్పి చేయించాను. వాళ్ళు అలా చేసిన తర్వాత ఎన్నో ఇళ్ళకి గృహప్రవేశాలు నేను చేశాను. ఇది ఒక ప్రత్యేకమైన శివుని యొక్క పూజ. సొంత ఇల్లు కావాలి అంటే ఆ శివుని యొక్క అనుగ్రహం ఉండాలి, గురుబలం ఉండాలి, బుధుడు బాగుండాలి. భూమికి సంబంధించింది తమలపాకు అనగా బుధుడు, పసుపు అనగా గురువు. మనకు ఈ కాయిన్ ఇది బంగారు నీళ్లతో అభిషేకం అంటారు. ఈ స్వర్ణాభిషేకం శివుడికి చేసిన దాని వలన స్ఫటికలింగానికి మనకు చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక ఐదు లేదా తొమ్మిది వారాలు ఈ యొక్క పూజా విధానం మీరు పాటించి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు సొంత ఇల్లు ఇస్తుంది. అందులో ఎలాంటి సందేహము వలదు సుమా. కృష్ణార్పణ.